ఉద్యమకారులకు 33 జిల్లాల నుండి వచ్చినటువంటి ఉద్యమకారులందరికీ నా ఉద్యమాభివందనాలు. రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాస్ గారు 6 సంవత్సరాలు అహర్నిశలు కష్టపడి మన ఉద్యమకారుల కోసం ఒక ఫోరాన్ని నడిపించడం జరుగుతుంది. దానిలో ఈరోజు మనం అందరం భాగస్వాములమై కష్టపడుతున్నాం. కానీ కాదు, ముందు ముందు ఇంకా చాలా ముందు కష్టపడాల్సి ఉంటుంది. ఇప్పటితోటే అయిపోలేదు. సారు ఏ పిలిపించినా మనం ముందుకు వెళ్ళి కష్టపడాలని కోరుకుంటున్నాం. సో రేవంత్ రెడ్డి గారు రామూరు పాదయాత్రలో ఉన్నప్పుడు అందరం వెళ్ళి వాళ్ళని కలవడం జరిగింది. ఆ రోజు వారు కూడా హామీ ఇచ్చారు, తప్పకుండా మా ప్రభుత్వం వస్తే నేను మీకు ఉద్యమకారులను మర్చిపోను, చేస్తాను అని చెప్పేసి మీ కోరికలు నెరవేరుస్తానని హామీ ఇవ్వడం జరిగింది. రెండోది, తుక్కుగూడ సభలో కూడా వారు మనకు హామీ ఇచ్చారు, 25,000 పెన్షన్, 250 గజాల జాగా ఇస్తామని కూడా వారు చెప్పడం జరిగింది. కానీ మామూలుగా ఈ రోజు వార్తలు వింటున్నప్పుడు 6 పథకాలలో కొన్ని పథకాలు చెయ్యను, ఇవ్వను అనేది వెనుకడి. కానీ అది నిజమా కాదా మనకు ఇంతవరకు అయితే క్లారిటీ లేదు. కానీ ఇవ్వాలని ప్రతి ఒక్క ఉద్యమకారుడు కోరుకుంటున్నాం. ఇస్తేనే రేపు మేమందరం మళ్ళీ మేము వెంట ఉంటాం. లేకపోతే ఇదివరకు 10 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి ప్రభుత్వం ఎట్లాగైతే ఉందో మీరు కూడా అట్లాగే ఉండాల్సి వస్తుందని చెప్పేసి అని మా ఉద్యమకారులందరి పక్షాన కోరుకుని మీకు ఒక హెచ్చరిక లాగా చెప్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై TUF.